Welcome back to my channel Chitti Riya vlogs. ఈరోజు వీడియోలో నేను sora chepa pittuని ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. ఒకసారి ట్రై చేయండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. సముద్రపు లోతట్టు ప్రాంతాల వారు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే వాళ్ళకైతే కంపల్సరీ తెలిసే ఉంటుంది ఈ కర్రీని ఎలా చేసుకోవాలనేది. sora chepa అనేది సముద్రపు చేప కాబట్టి దీన్ని ఎలా చేసుకోవాలి, దీని ప్రాసెస్ ఏంటి అనేది ఫుల్గా మీరు వీడియో స్కిప్ చేయకోకుండా అయితే చూసేయండి. దీనికోసం అయితే నేను రెండు పెద్ద పెద్దవి సొరచేపలను అయితే తీసుకున్నాను. చిన్న చిన్న సొరచేపలు అయితే టేస్ట్ అంత బాగోదండి. మీకు ఎంత పెద్దది దొరికితే అంత పెద్ద సొరచేప అయితే తీసుకుని మీరైతే ఈ ప్రాసెస్లో అయితే వండుకోండి. దీనికోసం నేను ముందుగా వీటిని బాగా కట్ చేసేసుకున్నాను. పెద్ద పెద్ద పీసెస్ కింద ఇలా కట్ చేసేసుకుని కిందన వాటర్ అనేది ఒక బాండీలో వేసుకుని దానిపైన కొంచెం గడ్డిని పేల్చుకుని దాని మీద ఇవి పెట్టి ఆవిరిలో దీన్ని ఉడికించేసుకుంటున్నాను. ఇవి కొంచెం మెత్తబడగానే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో దీన్ని ఉడికించేసుకుని ఇవి కొంచెం మెత్తబడగానే స్టవ్ అనేది ఆఫ్ చేసి కొంచెం చల్లారిన తర్వాత వీటిని క్లీన్ చేసుకోవాలండి. ఈ క్లీన్ చేసుకునే ప్రాసెస్ కొంచెం మనకి కష్టంగా ఉంటుంది.
వీడియోలో అంటే ఎక్కువ టైం పడుతుంది.
వీడియోలో చూపిస్తున్న రీతిగా క్లీన్ అయితే చేసేసుకోవాలండి.
ఇలా నేను
జస్ట్ మనం పైన ఉన్నటువంటి స్కిన్ని జస్ట్ వేళ్ళతో మనం ఇలా రబ్ చేసుకుంటే దీని మీద ఉన్నటువంటి డట్టి అంతా వచ్చేస్తుంది అన్నమాట. అంటే దీన్ని ఎక్కువగా నీచు ఉంటుందండి, ఆ నీచు అంతా దీంట్లోనే ఉంటుంది కాబట్టి ఆ నీచు అంతా మనం వేళ్ళతోటి దీన్ని తీసేయాలి. ఇలా తీసేస్తేనే ఇది బాగా క్లీన్ అయినట్టు. ఈ ప్రాసెస్ కొంచెం కష్టంగానే ఉంటుంది, టైం టేకెన్ ప్రాసెస్ అని చెప్పుకోవాలి. ఒకసారి మీరు వీడియోలో చూపిస్తున్న రీతిగా అయితే దీన్ని అయితే ఇలా క్లీన్ చేసేసుకోవాలి. ముందుగా కర్రీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు దీన్ని మాత్రం ముందుగానే చేసుకుని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. నేను తీసుకున్నటువంటి సొరచేపలు వచ్చేసి మీడియం సైజ్ అండి, అందుకే నేను రెండు అయితే తీసుకున్నాను. మీకు పెద్దవి దొరికితే పెద్దవి తీసుకుని ఈ కర్రీ అనేది చేసుకోండి. ఎంత పెద్ద సైజు ఉంటే అంత టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ అనేది. ఈ క్లీనింగ్ ప్రాసెస్ ఒకటే మనకి టైం పడుతుంది, మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇందులో ఉన్నటువంటి పైన ఉన్నటువంటి స్కిన్ మాత్రమే మనం సపరేట్ చేయాలండి, క్లీన్ అనేది చేసుకోవాలి. లోపల ఉన్నటువంటి ముళ్ళులను కూడా కర్రీలో వేసేసుకోవచ్చు మనము. సో చూసారు కదా, ఇలా అయితే క్లీన్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి దీన్ని తీసేసుకోవాలి.
తరువాత ఇందులోకి నేను కొబ్బరి తురుమునైతే
అయితే వేసుకున్నానండి. ఒక గుప్పెడు కొబ్బరి తురుమునైతే ఈ రెండు చేపలకి వేసుకున్నాను. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇందులో వచ్చేసి కొబ్బరి తురుమనే చెప్పుకోవాలన్నమాట. దీంతో పాటు కొంచెం పసుపు, ఉప్పు, కారం కూడా వేసుకుని దీన్ని బాగా కలిపేసుకోవాలి. ఎలా అంటే దీన్ని పొడిలాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటేనే ఈ కర్రీకి టేస్ట్ అనేది వస్తుంది. మీరు ఎంత ఘాటు తింటారో దాన్ని బట్టి మీరు కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇందులో ఫోర్ టేబుల్ స్పూన్ వరకు కారం అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇందులో పచ్చిమిర్చిని కూడా ఎక్కువగా వేసుకోవాలి, అందువల్ల నేను కారాన్ని తగ్గించి వేసుకున్నాను. మీరైతే మీరు ఎక్కువగా కారం తింటే కనుక కారాన్ని అయితే ఇలా మనం బాగా మిక్స్ చేసేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకోవాలన్నమాట.
ఇలా పెంచుకోండి.
ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఆనియన్స్ అనేవి కట్ చేసుకోవాలి. ఆనియన్స్ కట్ చేసుకుని ఇందులోనే పచ్చిమిర్చిని కూడా ఎక్కువగా తీసుకోవాలండి. పచ్చిమిర్చి అనేవి నేను ఇందులో సెవెన్ నుంచి ఎయిట్ వరకు అయితే తీసుకున్నాను. అవి కూడా బాగా ఘాటున్న పచ్చిమిర్చిని అయితే తీసుకున్నాను. దీంతో పాటు కొంచెం కరివేపాకును కూడా ఆయిల్లో వేసేసి ఇలాగ మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన ఆయిల్ ఎక్కువగానే తీసుకోవాలండి, లేదంటే కర్రీ అనేది నీచు వాసన అనేది వస్తుంది అన్నమాట.
ఈ కర్రీకి కొంచెం తర్వాత
తరువాత ఇందులో నేను ఆనియన్స్ కోసం అయితే లైట్గా సాల్ట్ అనేది వేసుకున్నాను. ఎక్కువగా వేసుకోకూడదు, ఆల్రెడీ మనం చేపలు వేసుకున్నాం కదా, అందువల్ల ఇక్కడ నేను ఓన్లీ ఉల్లిపాయలకి పట్టేటట్లుగానే సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. దీంతోపాటు కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకుంటున్నాను. పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ధనియాల పొడి కూడా టూ టేబుల్ స్పూన్ వరకు అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే ఇందులో కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్. కర్రీ అనేది లో ఫ్లేమ్లోనే మీరు కుక్ చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట.
చేసేసుకోవాలి.
నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకుని ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి sora chepa pittu అయితే ఏదైతే ఉంటుందో అది ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకుని లో ఫ్లేమ్లో దీన్ని మెల్లగా ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న రీతిగా దీన్ని లో ఫ్లేమ్లో ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఇలా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలండి. ఒక టూ త్రీ మినిట్స్ పాటు మూత పెట్టుకుని అలా చేసుకున్నా పర్వాలేదు. ఇది మనకి కుక్ అయిపోతుందండి. ఆల్రెడీ మనం వాటర్లో ఆవిరిలో ఉడికించాం కదా, చేప అనేది కుక్ అయిపోతుంది. దీనికి మనకి ఈ మసాలాలన్నీ పట్టించాం కాబట్టి ఈ పచ్చివాసన పోయేంత వరకు దీన్నైతే ఇలాగ లో ఫ్లేమ్లో ఇలా కుక్ చేసేసుకుని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉండే sora chepa pittu అయితే రెడీ అయిపోతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే